ఎక్కడో పుట్టిన పిల్ల ఎవరో తల్లిదండ్రులు అంత ప్రేమతో పెంచిన పిల్ల ఇంటి పేరు వదిలేసింది వంశం వదిలేసింది తన ఊరు వదిలేసింది తన వారిని వదిలేసింది తన తల్లిదండ్రులను వదిలేసింది బంధువులను వదిలేసింది స్నేహితులను వదిలేసింది ముక్కు ముఖం తెలియని నా కొడుకు చిటికిన వేలు పట్టుకుని నా ఇంటికొచ్చింది తాను మరణ సదృశమైన వేదన పొంది ప్రసవాన్ని పొందింది నేను తాతనయ్యానని తాను పొంగిపోతాను నా వంశాన్ని నిలబెట్టింది మా మామగారు బాగుండాలని కోరుకుంది మా అత్తగారు బాగుండాలని కోరుకుంది తాను నోము చేస్తే వ్రతం చేస్తే నా భర్త దీర్ఘాయుష్మంతుడు కావాలని అడిగింది నిద్ర లేచి మంగళసూత్రం కళ్ళకద్దుకుంటే మా ఆయన బాగుండాలని కోరుకుంది నా కొరకు అని ఏమడగల తన అత్తవారి కొరకు పుట్టింటి కొరకు ఆ పిచ్చి తల్లి ఎక్కడో పుట్టిన పిల్ల నా ఇంటికొచ్చి ఇన్ని చేసిందే ఆ పిల్లగా నాకు ఎక్కువ నా కుడికి ఎక్కువ నా ఆ పిల్లే నాకు ఎక్కువ నా కొడలే ఎక్కువ అందుకే నా తండ్రి నీకు మామ నా అన్న నీకు బావ